అటే అటే పెట్టు లైటింగ్, అటే ఫొటోస్ రావు మళ్ళీ. అటే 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 ఉన్నా.
మాది మంగళగిరి రత్నాచెరువు ఏరియా.
నీ పేరేంటమ్మా?
గోపీచంద్.
ఆ, ఏంటి పవన్ కళ్యాణ్ ఫ్యానువా?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను.
వీర ఫ్యానువా?
మామూలు ఫ్యాన్ కాదు, వేరే ఫ్యాన్ అంటే వేరే కంటే ఇంకా ఎక్కువే.
మామూలు వీర ఫ్యానా? ఆ, ఏంటి కనిపించుకు వచ్చావా? ఎలా ఉండబోతుంది సినిమా?
వచ్చాను మా ఫ్రెండ్స్తో. సినిమా మాత్రం కేసీపీడియే, ఇంకా దానికంటే ఎక్కువే ఉండిద్ది.
ఆ, ఆహా, రత్నాచరు కేసీపీడి బ్యాచ్.
కేసీపీడి బ్యాచ్ నేను.
Very good.
ఆ, మామూలుగా ఉండదు మరి మనతో.
ఎంతమంది వచ్చారు?
మా వరకు మా ఫ్రెండ్స్ అయితే ఒక ముప్పై మంది వచ్చాము.
లేరు, ఒక్కళ్ళు లేరు.
కేక్ కటింగ్ ఉంది, అటు చూడండి గురు, అటు చూపి ఒకసారి కెమెరా అటు చూపిండి ఒకసారి.
ఓజీ సినిమాకి ఐపీ లేచి చూడు, టికెట్ పదిహేను వందలైనా మూడు వేలైనా పది వేలు కూడా ఉన్నాం. ఎంతమంది వచ్చినా ఎవడొచ్చినా అన్నయ్య సినిమాకి ఇంటికి కూడా రారు. ఎవడైనా సినిమా బాగాలే అంటే కల్టి చూపిస్తాం. పవన్ కళ్యాణ్ అన్నది పవన్ కళ్యాణ్ కల్టి చూపిస్తాం. ఎవడైనా మాట్లాడితే మాటలు అన్నయ్య గురించి. సినిమా మాత్రం ఎవడైనా బాగాలేదన్న రివ్యూ ఇవ్వాలి. ఆడికి పెట్టే కామెంట్స్ దెబ్బ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున O G cinema benefit show Mangalagiri Annapurna లో ప్రదర్శన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన సినిమా ఒక దైవంగా భావించి ఆ సినిమా ద్వారానే వచ్చిన డబ్బుతో జనసేన పార్టీని నిర్మించి జనసేన పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆయన అభిమానులకి ఏం కావాలో, ఆయన అభిమానులకి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కావాలో అన్ని ఈ సినిమాలో పెట్టారు. నిజంగా అది ఆ, చూస్తే తెలుస్తుంది ఆయన కష్టానికి ప్రతిఫలం. మనం అంతా కూడా హ్యాపీగా ఆనందిస్తే బాగుంటుందని చెప్పి ఆలో అది చూస్తూ ఓజీ డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ thanks అండి.
బాక్స్ బద్దలేనా సార్?
బాక్స్ బ్లాక్ బస్టర్ అంతే. జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
నా పేరు వాసా శ్రీనివాసరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని, మంగళగిరి మండల అధ్యక్షుడిని. ఓజీ సినిమా అనేది ప్రపంచ రికార్డులు మొత్తం తిరగరాస్తుంది. ఇప్పుడు వరకు చూసిన సినిమాలన్నీ వేరు, ఇప్పుడు ఓజీ అనే సినిమా వేరు. దీంట్లో ఇతర దేశాల్లో మధ్యాహ్నం నుంచి చూసిన వాళ్ళు కానీ ఇప్పుడు చూసేవాళ్ళు కానీ ఎవరు చెప్పినా సూపర్ డూపర్ హిట్ అని చెప్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇప్పుడు పదిన్నరకి ఓజీ సినిమా రిలీజ్ అవుతుంది. దీంట్లో భాగంగా ఇక్కడికి వచ్చిన జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ చూసి ఆనందపడతారు, మీసం తిప్పుకొని గర్వంగా చెప్పుకుంటారు. ఓజీ అంటే ఓజీయే, ఒరిజినల్ గ్యాంగ్ స్టార్ అంటే గ్యాంగ్ స్టారే. జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ బాబు.
ఆహా, అక్కడ తీసుకెళ్తారా ఏంది? సరే సరే సరే, ఇచ్చి పంపిస్తారు. ఈ రోజున మా పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా సందర్భంగా ఇక్కడ అన్నపూర్ణ థియేటర్ దగ్గర అభిమానుల కోలాహలంలో ప్రీమియర్ షో చూడటానికి మా అభిమానుల ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నాం. ఈ cinema hundred percent blockbuster అవుతుందని చెప్పేసి మనసా వాచ కర్మణ నమ్ముతున్నాం. అదే జరుగుద్ది ఖచ్చితంగా. ఈ యొక్క అద్భుతమైన సినిమా అందరినీ అలరిస్తుందని, మా అభిమానులకి, మా పవన్ కళ్యాణ్కి, మా పార్టీకి మరింత ఉత్సాహాన్ని కలిగజేసిద్దని ఈ సందర్భంగా ఓజీ సినిమా సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు, thank you. Cinema story gangster అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక టూ త్రీ అవర్స్ లో ఈ సినిమా స్టోరీ మొత్తం బయటకు వస్తా ఉంటది. ఓకే, ఒక్క నిమిషం.
దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. దసరా పండుగ రెండో తారీఖు అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్నా దసరాని ఒక వారం రోజులు ముందుగానే చేసుకునేందుకు గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని తనదైన శైలిలో అభివృద్ధి చేయటం కోసం పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ వినూత్నమైన రాజకీయ నాయకుడిగా స్ఫూర్తిదాయకంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన పిక్చర్ రిలీజ్ అంటేనే అది ఒక పండుగ. అటువంటి పండుగ ఈరోజు స్టార్ట్ అవుతుంది. కొద్ది నిమిషాల్లో తెలుగు జాతి మొత్తం పవన్ కళ్యాణ్ ఎమ్మటి ఉండే విధంగా, ఆయన ఆశీర్వదించే విధంగా ఈ పిక్చర్ విజయవంతం అవుతుంది. తప్పనిసరిగా తెలుగు వారి గుండెల్లో నిలిచిపోయే నటుడు, సినీ పరిశ్రమకి లక్షలాది మంది కార్మికులకి జీవితకాలం ఉపాధి కల్పిస్తున్న నటుడు పవన్ కళ్యాణ్ గారు. ఒకవైపు చలనచిత్ర రంగం, మరొక వైపు ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ రాజకీయ రంగంలో రాణిస్తున్న తీరు కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుకే ఆయన వెన్నంటే నడుస్తున్నారు. అటు చలనచిత్ర రంగం, ఇటు రాజకీయ రంగాన్ని తనదైన శైలిలో ఏలుతున్న మా గౌరవనీయ నాయకురాలు నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ పిక్చర్ రిలీజ్ సందర్భంగా తెలుగు ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తూ తప్పనిసరిగా సూపర్ హిట్ అయ్యి అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం ఓజీ మాన్యాతో మారుమోగిపోతుంది. తెలుగు రాష్ట్రాలనే కాక ప్రపంచం మొత్తం కూడా ఓజీతో పవన్ కళ్యాణ్ క్రేజ్ మారుమోగిపోతుంది ఈ రోజు. అలానే మా గుంటూరు జిల్లా మంగళగిరి అన్నపూర్ణ థియేటర్ లో ఇంకొక పది నిమిషాల్లో షో మొదలవుతుంది. ఆల్రెడీ సినిమా బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చేసింది. ఎన్నడు ఎన్నడూ లేని విధంగా పవన్ పవన్ కళ్యాణ్ సినిమా చరిత్ర సృష్టించింది. ఆల్రెడీ సినిమా ఆల్రెడీ బ్లాక్ బాస్టర్ హిట్లు. అది అభిమానులంతా చాలా ఉత్సాహంతో ఈ సినిమాకి చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇంకొక పది నిమిషాల్లో ఓజీ మాన్యా మొదలవుతుంది. ఆల్రెడీ బ్లాక్ బాస్టర్ హిట్ సినిమా ఇంకా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి అత్యుత్సాహంతో ఎదురు చూస్తాం. జై.
ఓజీ థియేటర్ వద్ద అభిమానుల కోలాహలం మొదలైంది. అన్నపూర్ణ డీలక్స్ థియేటర్ వద్ద జనసేన నాయకులు కేక్ కటింగ్ చేస్తున్నారు. జనసేన నాయకు నాయకులు ఆప్కో మాజీ చైర్మన్, మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరుగుతుంది. కంకణాల శంకర్రావు, ఖైరుల్లా, ఇంకా అనేక మంది జన సైనికులు ఇక్కడ కోలాహల వాతావరణంలో ఉంది. కేక్ కటింగ్ జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో కేరింతలు కొడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు.
ఇక్కడైతే ఓజీ మేనియా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అభిమానులు పూనకాలతో ఊగిపోతున్నారు, కేరింతలతో ఊగిపోతున్నారు. మీరు చూస్తున్నారు గంజి చిరంజీవి గారు కేక్ కటింగ్ చేస్తున్నారు. కంకణాల శంకర్ ఇంకా తదితర నాయకులు ఉన్నారు. ఓజీ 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 అంటూ కేకలు పెడుతున్నారు. తమ అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ మరికొద్ది సేపట్లో వెండి తెర మీద చూసేందుకు ఉత్సాహపడుతున్నారు జన సైనికులు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఓజీ ద్వారా మరోసారి సత్తా చాటుతాడని అందరూ అభిమానులు ఎంతో ఉత్సుకతో ఎదురు చూస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఇప్పుడే కేక్ కటింగ్ జరిగింది. ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో గంజి చిరంజీవి గారు వీరైతే అసలు సినిమా ఎప్పుడు పడిద్ది ఎప్పుడు పడిద్ది అని ఆసక్తిగా ఫ్రెండ్స్ అందరితో ఎదురు చూస్తున్నారు. ఇది చూడండి, మన కంకణాల శంకర్ గారు, చిరంజీవి యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే పవర్ స్టార్ వీరాభిమాని, వారైతే ఓజీ రిబ్బన్లు కట్టేశారు. ఇక అంతా ఓజీమయం ఓజీమయం. మన మండల అధ్యక్షుడు, జనసేన మండల అధ్యక్షుడు అయితే అసలు అచ్చు పవన్ కళ్యాణ్ లానే ఉన్నారు. ఆ మెడలో కండువా, అబ్బా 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 అబ్బా
ఈ జన్మకి ఈ మాట చాలు.
వెరీ గుడ్ అండి, చాలా సంతోషం. మీరెంతో ఉత్సాహంగా ఉన్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఓజీ బంపర్ హిట్ కావాలని, సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మీ వాక్, మీ ఇండస్ట్రియల్ హిట్ అంటున్నాడు.
సూపర్ డూపర్ hit ఇండస్ట్రీ హిట్ అంతే. పదిహేను వందల కోట్లు అంతే, పదిహేను వందల కోట్లు అంతే.
పదిహేను వందల కోట్లు అంట, ఒక్క రూపాయి దగ్గర ఒప్పుకోడంట, ఒక్క రూపాయి దగ్గర ఒప్పుకోడంట. ఇక్కడ చూడండి, ఓజీ రిబ్బన్లు కట్టుకొని ఎంతో ఉత్సాహంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఓజీ సినిమాకు అత్యుత్సాహంగా వస్తున్నారు అందరూ బెనిఫిట్ షో చూసేందుకు. అభిమానులు అయితే కోలాహలంగా ఉంది. ఇక్కడ వీరాభిమానులు ఉన్నారు, వారెంతో ఉత్సాహంగా ఉన్నారు, కేరింతలు కొడుతున్నారు. ఇక్కడైతే మహిళా అభిమానులు కూడా విచ్చేశారు. అభిమానులంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు మా అభిమాన పవర్ స్టార్ వెండి తెర మీద మరికొద్ది క్షణాల్లో ప్రత్యక్షమవబోతున్నాడని ఎంతో ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు. అన్నపూర్ణ డీలక్స్ థియేటర్ దగ్గర అయితే కోలాహల వాతావరణం నెలకొంది. మీరు చూస్తున్నారు, అందరూ కూడా వేచి చూస్తున్నారు. ఓ పక్క కోలాహలం, మరో పక్క ఉత్కంఠ. అందరూ ఓజీ రిబ్బన్లు కట్టుకొని ఓజీ రిబ్బన్లు కట్టుకొని ఉత్సాహంగా ఉన్నారు. ఇక్కడైతే అభిమానులు కేరింతలు కొడుతున్నారు. మీరు చూస్తున్నారు, ఎంతో కోలాహల వాతావరణం ఉంది. అందరూ కేరింతలు కొడుతున్నారు. ఇప్పుడే ఉత్సాహంగా ఉన్నారు నాయకులు.
అభిమానులు అయితే రెట్టించిన ఉత్సాహంతో ఉన్నారు. ఓజీ వెండి తెరపై ఎప్పుడెప్పుడు పడుతుందా అని. అసలు అంతా ఓజీ రిబ్బన్ మనోడు చెప్తున్నాడు, రికార్డులు బద్దలవుతాయి అంటున్నాడు.
రికార్డులు బద్దలైపోతాయి. జిందాబాద్ కైలాబాయి నాయకత్వం, జిందాబాద్, జిందాబాద్ కైలాబాయి నాయకత్వం, జిందాబాద్, జిందాబాద్ కైలాబాయి నాయకత్వం, జిందాబాద్.
మనోళ్ళు అయితే ఉత్సాహంగా ఉన్నారు. అందరూ ఓజీ రిబ్బన్లు కట్టి అబ్బా అసలు చేతులు మడుస్తున్నారు. చూస్తుంటేనే మతిపోతుంది. వీళ్ళంతా
Super hit O G,
O G super hit అంటున్నారు.
five strong O G.
ఓజీకి అబ్బో స్ట్రాంగ్ మద్దతుదారులు అంట వీళ్ళు. అసలు చూద్దాము ఈ కేరింతలు. మనోడేదో బాక్స్ తీస్తున్నాడు. ఆహా దండ అబ్బో. పూర్ణ డీలక్స్ వద్ద ఇప్పుడే గేట్లు తెరుస్తున్నారు. ఇక్కడైతే అభిమానులు కోలాహలంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ వీరాభిమానులు ఉన్నాడు. దివ్యాంగుడైన ఎంతో ఉత్సాహంగా తమ అభిమాన నటుడు సినిమాని బెనిఫిట్ షో చూడటానికి విచ్చేశారు. ఫ్యాన్స్ అయితే కోలాహలంగా ఉన్నారు. ఇప్పుడే గేట్లు తెరిచారు. మీరు చూస్తున్నారు అభిమానులు ఎప్పుడెప్పుడు థియేటర్ వస్తామని ఉత్సాహంగా ఉన్నారు. అంతా లైన్ లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలను నిరూపిస్తున్నారు. అందరూ లైన్ గా వస్తున్నారు థియేటర్ లోకి. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇప్పుడే గేట్లు తీశారు. అభిమానులు కోలాహలంగా వస్తున్నారు. మరికొద్ది సేపట్లో Pawan Kalyan power star Pawan Kalyan నటించిన O G benefit show Mangalagiri Annapurna deluxe theatre లో ప్రారంభం కాబోతోంది. ఇక్కడైతే అభిమానులు రెట్టించిన ఉత్సాహంతో వస్తున్నారు. మీరు చూస్తున్నారు థియేటర్ వద్ద అయితే కోలాహల వాతావరణం నెలకొంది. మీరు చూస్తున్నారు అందరూ కూడా తమ అభిమాన నటుడు power star Pawan Kalyan cinema benefit షోకి అత్యుత్త ఉత్సాహంతో వస్తున్నారు.
ఎంతో ఉత్సాహంగా వస్తున్నారు. అన్నపూర్ణ డీలక్స్ థియేటర్ వద్ద ఉన్నాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమా ఓజీ బెనిఫిట్ షోకి అత్యంత ఉత్సాహంగా క్యాడర్ వస్తున్నారు. అభిమానులు అయితే కేరింతలతో లోపలికి వస్తున్నారు. ఈ ఈ బాబు అయితే ఓజీ బన్నీతో వచ్చాడు. బాబు, ఓజీ బన్నీని వేసుకొచ్చావు, చాలా సంతోషం. ఓజీ సినిమాకు మహిళా ఫ్యాన్స్ కూడా వస్తున్నారు, మీరు చూస్తున్నారు. కళ్యాణ్ వీరాభిమాని షర్టు మీద ఓజీ లేబుల్తో వచ్చాడు, ఇక్కడ చూస్తున్నారు.
ఏ వాన పడుతుందని ఫోన్ చేసి
జల్లు.
ఓజీ ఓజీ ఓజీ.
గుర్తుపడతావుగా.